హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అంకుల్, ఆంటీలు, అమ్మమ్మలు, తాతయ్యలు, అక్కయ్యలు, అన్నయ్యలు. నేను రోజు పొద్దున్న లేచి ఇల్లు ఊడ్చుకొని, బాసన తోముకొని, తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని తులసమ్మకు పూజ చేస్తాను. డాక్టర్గా డ్యూటీ కూడా చేస్తాను. మా తమ్ముడికి కూడా సేవ చేస్తాను. చూడండి, నేను చూడు రుక్మిణి వేషం వేశాను. ఎలా ఉంది అంకుల్, ఆంటీలు? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి అంకుల్, ఆంటీలు. ఇది మా నానమ్మ ఛానల్ @KSvlogs138, uncles, ఆంటీలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసి లైక్ చేయండి అంకుల్. నేను చిన్న బుజ్జి పాపను కదా అంకుల్, ప్లీజ్ అంకుల్. చూడండి ఎలా ఉన్నాను. నా చిన్నప్పుడు చేసిన వీడియో అంకుల్ ఇది. బోలు తోముతాను పొద్దున్న లేచి. మా మమ్మీ వాళ్ళు నాకు అన్ని పనులు చేపిస్తారు అంకుల్. బోలు తోముతాను, ఇల్లు ఊడ్చుతాను, వాకిలు ఊడ్చుతాను, బట్టలు పిండుతాను. చూడండి, కడప కూడా కడుతున్నాను. అన్ని పనులు నాతోనే చేపిస్తుంది మా మమ్మీ. చూడండి అంకుల్, ప్లీజ్ ఆంటీ. మీరైనా మా మమ్మీకి చెప్పండి ఆంటీ. అన్ని పనులు నాకే చెప్తారు మా మమ్మీ, మా నాన్నమ్మ, మా తాతయ్య. చూడండి, బట్టలు కూడా పిండుతున్నాను. అన్ని పనులు నేనే చేయాలి పొద్దున్న లేచిన దగ్గర నుంచి. ప్లీజ్ లైక్ చేయండి అంకుల్.